Praise the Lord. Bible గ్రంథంలో అపోస్తలుడైన పౌలు గారు చేసిన పరిచర్య చాలా శ్రేష్టమైంది. మరి ఆయన పరిచర్యలో చాలా మంది రక్షించబడ్డారు. అందులో స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో ఉన్నటువంటి ఆ స్త్రీలు రక్షించబడుటే కాకుండా వారి వారి ప్రాంతాలకు వారు ఎంతో దీవెనకరంగా మారారు. మరి ఈరోజు ఆ దీవెనకరమైన స్త్రీలలో ఒక స్త్రీని మనం ధ్యానం చేయబోతున్నాం. ఆమె పేరే లూదియా. ఆమెను ఇంగ్లీష్లో లిడియా అని పిలుస్తారు. అపోస్తల కార్యములు 16వ అధ్యాయం 14వ వచనంలో మనకు ఆమె పేరు కనబడుతుంది. ఆమె గురించి పరిశుద్ధాత్మ దేవుడు క్లుప్తంగానే వ్రాయించినప్పటికీ చాలా అమూల్యమైనటువంటి సుగుణాలు మనం ఆమె జీవితంలో చూస్తాం. ఆమె జీవితం అనేక ప్రాంతాలకు ఆశీర్వాదకరంగా మారింది. తన ఖండాన్నంతటిని వెలిగించిన స్త్రీగా మనం ఆమెను చూడొచ్చు ప్రియులారా. అపోస్తల కార్యములు 16వ అధ్యాయం 13వ వచనం నుండి లూదియా గురించిన అనేక ఆత్మీయ సత్యాలు మనం గమనించవచ్చు. మొట్టమొదటిగా లూదియాలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ అంట. మనం ఆ 14వ వచనంలో చూస్తున్నాం, దైవభక్తి కలిగిన స్త్రీ వినుచుండెను అనే మాట. అవును ప్రియులారా, ప్రతి స్త్రీకి భక్తి అనేది చాలా అవసరం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27వ వచనం చెప్తుంది, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైనటువంటి భక్తి ఏంటంటే విధవరాండ్రను, దిక్కులేని పిల్లల్ని పరామర్శించడము, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తను తాను కాపాడుకోవడమే భక్తి అంటే. మరి ఈ స్త్రీ మరి ఇహలోక మాలిన్యాన్ని అంటించుకోకుండా విధవరాండ్రని, దిక్కులేని వారిని ఆదరించే స్త్రీగా మనం చూస్తున్నాం. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా అపోస్తలుడైన పౌలు ఇలా అంటారు, దైవభక్తి కలిగిన స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. అంటే దైవభక్తి కలిగిన స్త్రీలో సత్క్రియలుంటాయి, అంటే మంచి క్రియలుంటాయి. మరి ఈ స్త్రీ దైవభక్తి కలిగిన స్త్రీ అని మనం చెప్పగలుగుతున్నామంటే ఈమెలో సత్క్రియలున్నాయి, ఈమెలో దుష్టత్వము లేదు, ఈమెలో చెడుతనము లేదు. అఫ్ కోర్స్ ఒకవేళ క్రీస్తు ప్రభువుని ఎరగక ముందు ఆమెకి మంచితనం ఏంటో లేకపోతే దుష్టత్వం ఏంటో తెలియదు, కానీ యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత ఆమె రక్షణ పొందినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత ఆమె సత్క్రియలు నేర్చుకుంది, ఆమె పరిశుద్ధతను కలిగి ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే అని సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనంలో చూస్తాం. అంటే ఈమె దైవభక్తి కలిగిన స్త్రీ అంటే అర్థం ఏంటంటే చెడుతనమును అసహించుకున్న స్త్రీ అన్నమాట. తానున్న సమాజంలో, తానున్న ప్రాంతంలో, తానున్న పట్టణంలో అనేకుల మధ్యలో దైవభక్తి కలిగిన స్త్రీగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు వాక్యం వింటున్న ప్రియ స్త్రీలారా, మీలో దైవభక్తి ఉందా? మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారా? సామెతల గ్రంథంలోనూ కీర్తన గ్రంథంలోనూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో వ్రాయబడ్డాయి. అంతేకాదు తిమోతి పత్రికల్లో కూడా పౌలు గారు ప్రస్తావించారు, దైవభక్తి గొప్ప లాభసాధనమని, దైవభక్తి ఎంతో ప్రయోజనకరమైనదని తెలియచేశారు. కాబట్టి భక్తి కలిగి ఉండడం మనకు చాలా అవసరం. రెండవదిగా ఈమె ఒక వ్యాపారస్తురాలిగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్తురాలు అనేటువంటి మాట అక్కడ మనం చూస్తున్నాం. అంటే ఈమె ఖాళీగా ఉండేటువంటి స్త్రీగా లేదు, ఈమె ఒక సోమరిపోతుగా లేదు. ఒకవేళ కుటుంబంలో కొన్ని బాధ్యతలను బట్టి, కుటుంబంలో అవసరాలను బట్టి స్త్రీలు పని చేస్తే తప్పేం లేదు, స్త్రీలు ఉద్యోగం చేస్తే తప్పేం లేదు, స్త్రీలు ఏదైనా వ్యాపారాన్ని చేస్తే తప్పేం లేదు. అన్నిటికన్నా శ్రేష్టమైన ఉద్యోగం స్త్రీకి ఏంటంటే కుటుంబాన్ని దైవికమైన మార్గంలో నడపడమే. ఒకవేళ దైవికమైన మార్గంలో నీ కుటుంబం నడవకపోతే నువ్వు ఉద్యోగం చేయడం అనవసరం. ఒకవేళ ఆర్థికంగా నీకు ఉద్యోగము బలాన్ని ఇస్తుందేమో కానీ ఆధ్యాత్మికంగా నీ కుటుంబాన్ని తప్పుదోవ పట్టిస్తుందేమో. ఒకవేళ నీ కుటుంబం ఆధ్యాత్మికంగా ఎదగకపోతే నువ్వు వ్యాపారాలు ప్రక్కన పెట్టి, ఉద్యోగాలు ప్రక్కన పెట్టి నీ కుటుంబాన్ని ఆత్మీయంగా నడిపించుకోవడానికి ప్రయత్నం చేయి. మరి కొంతమంది స్త్రీలు రెండు పాత్రలను కూడా చక్కగా పోషిస్తూ ఉంటారు. ఒక ప్రక్కన కుటుంబ బాధ్యతలు, ఒక ప్రక్కన ఉద్యోగ బాధ్యతలు, వ్యాపార బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తూ ఉంటారు. మరి అలాంటి జ్ఞానాన్ని దేవుని దగ్గర మనం అడగాలి. మరి ఈ స్త్రీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంది, కుటుంబానికి మేలుకరంగా ఉంది. నీకు దేవుడు సమయం ఇస్తే, విద్యా జ్ఞానాన్ని ఇస్తే నువ్వు సోమరిగా ఉండకుండా ఏదైనా పని చేసుకొని కుటుంబానికి మేలుకరంగా ఉండడం మంచిదే. మూడవదిగా ఈమె విశ్రాంతి దినమును గౌరవించిన స్త్రీగా మనం చూస్తున్నాం. ఆమె ఒక వ్యాపారస్తురాలైనప్పటికీ, చాలా పని ఒత్తిడి ఆమెకు ఉన్నప్పటికీ, ఆమెకి కుటుంబం ఉన్నప్పటికీ, ఆమెకి ఎన్నో బాధ్యతలు ఉన్నప్పటికీ విశ్రాంతి దినం యొక్క నియమమును ఆమె పాటిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఈమెకు ధర్మశాస్త్రం తెలుసు, అంటే ఈమెకు దేవుని వాక్యం తెలుసు, దేవుని వాక్యానికి లోబడాలి అనేటువంటి ఇంగితం ఆమెకు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఒకవేళ ఈ లోకంలో నువ్వు ఎంత విద్యావేత్తవైనా, ఎంత జ్ఞానవంతురాలువైనా, ఎంత మంచి ఉద్యోగస్తురాలువైనా, ఎంత ఉన్నతమైన హోదాలో ఉన్న వ్యక్తివైనా, ఎన్ని బాధ్యతలు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నప్పటికీ దేవుని ఆజ్ఞకు లోబడే వ్యక్తిగా నువ్వు నేను ఉండాలి. దేవుడు నియమించినటువంటి దినాలను మనం ఆచరించే వారిగా మనం ఉండాలి. దేవుని ఆజ్ఞలను తూచా తప్పని వారిగా మనం ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ లూదియ మనకు గుర్తు చేస్తా ఉంది. విశ్రాంతి దినమున ప్రార్థన జరుగుతుంటే ఆమె కూడా అక్కడ ఏకీభవించినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ప్రార్థన ఒక సమాజ మందిరంలో జరగట్లేదు, మరి ఎందుకో తెలీదు. ఆ ప్రార్థన మరి ఎక్కడెక్కడో కాదు, నదీ తీరమును జరుగుతుంటే ఆ ప్రాంతానికి కూడా ఆమె వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. విశ్రాంతి దినం విషయంలో ఆమెకి ఎంత శ్రద్ధ ఉంది, మనకుందా? దేవుని నియమాలు మనం పాటిస్తున్నామా? నాలుగవదిగా ఈమె ప్రార్థనలో ఏకీభవిస్తున్న స్త్రీగా మనం చూస్తున్నాం. అక్కడ చాలా మంది స్త్రీలు కూడుకున్నారట. ఆ కూడికలో ఈమె కూడా ఏకీభవిస్తా ఉంది. ఎంత ఆసక్తి ఉంది ఈమెకి ప్రార్థన అంటే. మనం 10వ అధ్యాయము 24వ వచనం హెబ్రీ పత్రికలో చూసినప్పుడు, కొందరు మానుకొనుచున్నట్టుగా మీరు సమాజంగా కూడుట మానక ఆ దినము సమీపించే కొలది మరీ ఎక్కువగా అలాగూ చేయండి. ఇదిగో ఒకరినొకరు ప్రేమ చూపుట యందు, సత్కార్యములు చేసుకున్నట్టు యందు పురుకొల్పుకోండి అనే మాట మనం ఒకటి చూస్తున్నాం. దినములు నేతగాని నాడి కంటే వడిగా సాగిపోతున్నాయి ప్రియులారా. ఇలాంటి దినాల్లో మనం ఎక్కువగా సమాజంగా కూడాలి. మరి ముఖ్యంగా స్త్రీలారా, మీరు అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లతో కూర్చోవడం కాదు, కానీ ఇద్దరు ముగ్గురు స్త్రీలు కలిసి ఒక గుంపుగా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించే వారిగా ఉండాలి. అనేక మంది రక్షణ కొరకు ప్రార్థించాలి. ఇదిగో కుటుంబాల కొరకు ప్రార్థించాలి, దేశాల కొరకు ప్రార్థించాలి, మనుషులందరి కొరకు ప్రార్థించాలి, దైవజనుల కొరకు ప్రార్థించాలి. ప్రపంచం క్షేమాభివృద్ధి పొందినట్లుగా, దేశ ప్రజలందరూ క్షేమముగా ఉండునట్లుగా, నిత్యరాజ్యానికి వారసులవునట్లుగా ప్రార్థన చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఎంత మంచివాళ్ళో చూడండి. వాళ్ళందరూ ప్రార్థన కొరకు కూడుకున్నారంట. చాలా ప్రాంతాల్లో స్త్రీలు కూడుకుంటారు. ఎందుకో తెలుసా? ఒకరి మీద ఒకరు చెప్పుకోవడానికి. ఇద్దరు స్త్రీలు కూర్చొని మూడవ స్త్రీ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అవి దేవుని చిత్తాన్ని నెరవేర్చవు ప్రియులారా. కొండగత్తులుగా ఉండకూడదు. ఒక చోట విషయాలు మరొక చోట మాట్లాడుకొని సమయాన్ని వేస్ట్ చేస్తే నువ్వు దేవునికి లెక్క చెప్పాలి. మనం మాట్లాడే ప్రతి మాటకు మనం విమర్శ దినమున లెక్క అప్పచెప్పాలని మత్తయి సువార్తలో ఉంది. వ్యర్థమైన స్థలాల్లో మనం కూడుకోకూడదు. వ్యర్థమైన సంభాషణల మధ్యలో మనం ఉండకూడదు. ప్రతి స్త్రీకి పని ఉండాలి, రెండోది ప్రార్థన కూడా ఉండాలి. ఈమె తన పని ఒత్తిడి ఎంత ఉన్నప్పటికీ కూడా ఆ స్త్రీలందరితో కలిసి ప్రార్థనలో ఏకీవిస్తుంది ప్రియులారా. వాస్తవానికి పౌలు గారు ఆసియా వెళ్ళాలని అనుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారిని ఆసియాకి పంపలేదు. ఎందుకో తెలుసా? ఇక్కడ లూదియ ఆసక్తి కలిగి ఉండడం పరిశుద్ధాత్మ దేవుడు గమనించారు. అందుకే పౌలు గారిని దేవుడు ఆ ఫిలిప్పి పట్టణానికి పంపించాడు, లేదా మాసిదోనియా ప్రాంతానికి పంపించినట్లుగా మనం చూస్తున్నాం. ఆశగల ప్రాణాన్ని ప్రభు తృప్తిపరుస్తాడండి. ఈ లూదియ దైవికమైన ఆసక్తి కలిగినదై, దైవికమైన చింత కలిగినదై ఉండగా ఆ కూడికలోనికి అనుకోకుండా పౌలు గారు వచ్చారు. పౌలు గారితో పాటు లూకా మరియు తిమోతి, సైలస్ వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రార్థనా కొడుకులో పౌలు గారు రావడం వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచింది, వాళ్ళందరినీ సంతోషపరిచింది. పౌలు గారు దీర్ఘ ప్రసంగి, మరి అనేకమైన విషయాల్ని వారితో ప్రస్తావిస్తూ మాట్లాడుతూ యేసుక్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడం అక్కడ జరిగింది ప్రియులారా. అక్కడ ఆయన దేవుని మాటలు అందిస్తూ ఉన్నప్పుడు లూదియ యొక్క హృదయం తెరవబడిందంట. ప్రభువే లూదియ హృదయాన్ని తెరిచారట. ఐదవదిగా లూదియాలో ఉన్న మంచి లక్షణం ఏంటో తెలుసా? దేవుని వాక్యం వింటున్న స్త్రీగా ఇక్కడ మనం చూస్తున్నాం. మరి మనమే వింటున్నాము, మన చెవులు దురద చెవులు కలిగినవై కల్పనా కథల వైపుకి మరి తిరుగుతున్నాయని మనం తిమోతి పత్రికలో చూస్తున్నాం. మన చెవులు కల్పనా కథల వైపు, పనికిమాలిన విషయాల వైపు, లోక సంబంధమైన విషయాల వైపు తిరగకూడదు. మన చెవులు దేవుని మాటలు వినేవిగా ఉండాలి. ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని ప్రకటనలో మనం చూస్తున్నాం. ప్రతి స్త్రీ దైవికమైన ఉపదేశమును వినే స్త్రీగా ఉండాలి. దేవుని మాటలకు తన చెవినివ్వాలి. తాను నేర్చుకొని దేవుని మాటలు తన ఇంటి వారికి బోధించాలి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం చదివినప్పుడు, మీరు మాటలాడుటకు నిదానించువారును, కోపించుటకు నిదానించువారును, వినుటకు వేగిరపడువారునై ఉండాలి. మనము దేవుని వాక్యం వినాలండి. ఈ అంచె దినాల్లో మరి ముఖ్యంగా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. మీరు నా ఆజ్ఞలను వింటే, మీరు నా ఆజ్ఞలను గైకుంటే, మీరు శ్రద్ధగా ఆలకిస్తే నేను మిమ్మల్ని దీవిస్తాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను, నేను మిమ్మల్ని బ్రతికిస్తాను, నేను మిమ్మల్ని హెచ్చిస్తాను అని ఎన్నో వాగ్దానాలు ప్రభు బైబిల్ గ్రంథంలో ఇచ్చారు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది ప్రియులారా. ఈ స్త్రీ దేవుని వాక్యాన్ని వింటుంది. నాకెందుకు, నాకంతా తెలుసులే, నేను ఎంతో భక్తి కలిగిన దాన్ని కదా, నేను విశ్రాంతి దినాన్ని ఆచరించే స్త్రీని కదా, నేను పట్టణానికి చెందిన స్త్రీని కదా, నేను ఒక గొప్ప వ్యాపారస్తురాల్ని కదా అన్న గర్వం ఆమెలో లేదు. దైవజనుడు దేవుని వాక్యాన్ని చెప్తుంటే చాలా శ్రద్ధగా ఆమె విన్నదండి. దేవుని వాక్యం మనుషుల నోట్ల నుండి వచ్చింది కాదు, ఇది మానవ జ్ఞానంతో నింపబడిన మాటలు కావివి, ఇది దేవుని మాటలని ఎవరు గుర్తిస్తారో వాళ్ళు ఎంతో మేలు పొందుతారు. దేవుని మాటలు వింటే ఎంత మేలుందో తెలుసా? 81వ కీర్తన 8వ వచనంలో, అయ్యో ఇశ్రాయేలు, నువ్వు నా మాట వింటే నీకు ఎంత మేలు అని ప్రభువారు మాట్లాడుతున్నారు. ఒకవేళ లోక సంబంధమైన మాటలు మనకు మేలు కాదు, కొన్నిసార్లు కీడు కలిగించచ్చేమో, కానీ దేవుని మాటలు మనకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయి. ఈ కరోనా దినాల్లో మనం వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటున్నప్పుడు, ఆ టీవీ ఛానల్స్లో ఉన్నటువంటి వార్తలు వింటున్నప్పుడు మనకు లేనిపోయిన టెన్షన్స్ ఎక్కువ అవుతాయేమో, లేనిపోయిన అనారోగ్యాలు ఎక్కువ అవుతూ ఉంటాయేమో, గలిబిలి, గందరగోళం, ఆందోళన మన హృదయంలో కలుగుతాయేమో. కానీ దేవుని వాక్యం వింటుంటే నీ హృదయంలో ఏదో తెలియని ఆదరణ, ఏదో తెలియని ఆనందం, గొప్ప సమాధానం నీ హృదయంలో కలుగుతూ ఉండడం నువ్వు గమనించగలుగుతావు. కనుక దేవుని వాక్యాన్ని ఎక్కువగా వినాలి. 1వ అధ్యాయం 3వ వచనం ప్రకటన గ్రంథంలో అంటున్నాడు, సమయము సమీపించింది కనుక ఈ ప్రవచన వాక్యం వినువాడును, చదువువాడును, గైకొనువాడును ధన్యుడు అంటున్నాడు. కాబట్టి వినే లక్షణం చాలా మంచి లక్షణం. కొంతమంది స్త్రీలకి మాట్లాడుతూనే ఉంటారు, వినేటువంటి లక్షణం చాలా తక్కువగా ఉంటుంది. కానీ మనం మాట్లాడడం తగ్గించి వినేవారిగా ఉండాలి ప్రియులారా. ఈ స్త్రీ ఆ మాటలు వింటున్నప్పుడు పౌలు చెప్పిన మాటల మీద లక్ష్యం ఉంచిందంట. ఎంత కాన్సన్ట్రేటివ్గా ఆ వర్డ్స్ వింటుందంటే మరి ఇంక ఎంతమంది తను డిస్టర్బ్ చేసినా ఆమె డిస్టర్బ్ అవ్వట్లేదు. కొంతమంది దేవుని వాక్యాన్ని వింటారు కానీ నిలకడగా వినరు, శ్రద్ధగా వినరు. మరి ఒక చెవి ఇక్కడ వేస్తారు, ఇంకో చెవి ఇంకో చోట వేస్తారు. మనుషులు అక్కడ ఉంటారు కానీ మనసును అక్కడ పెట్టరు. శ్రద్ధగా మనం వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి, భయభక్తులతో దేవుని మాటలు వినాలి. ఆ విన్న మాటలు మన జీవితంలోనికి మనం తీసుకోవాలి, మనం గైకోవాలి. వినడంలో రెండు అనుభవాలు ఉంటాయి. ఒకటి చెవితో వినడము, రెండోది వినిన దానికి లోబడడం. దేవుని మాటలకు ఆయన చెప్పిన వెంటనే లోబడడం మనకెంతో ఆశీర్వాదం. దానినే విధేయత అన్నారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది విధేయత చూపించి ఎంతో మేలు పొందారు. నోవాహు ఓడకట్టమన్న మాటకు లోబడి ఓడకట్టి భయంకరమైన జలప్రళయం నుండి తప్పించబడ్డాడు. అబ్రహాము నువ్వు లేచి నేను చూపించు దేశమునకు వెళ్ళు అన్న మాటకు లోబడి దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. అలా బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దేవుని మాటకు లోబడి ఎన్నో దీవెనలు పొందుకున్నారు. ఈరోజు నువ్వు కూడా ఆయన మాట వింటావా?
ఆయన మాటకు చెవినిస్తావా? లోబడతావా? నువ్వు కూడా దీవించబడతావు. ఈ స్త్రీ ఆ మాటలు వినిన తర్వాత దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. దేవుని మాటల మీద లక్ష్యం ఉంచిన తర్వాత దేవుడు ఆమె జీవితంలో ఒక రక్షణ కార్యాన్ని జరిగించాడు. నువ్వు శ్రద్ధగా ఆయన మాటలు విన్నప్పుడు నీ హృదయాన్ని ఆయన తెరుస్తాడు, నీ పరిస్థితులు ఆయన తెరుస్తాడు, మూత వేయబడినటువంటి ద్వారాల్ని ఎన్నో దేవుడు తెరిచి నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఆరోదిగా ఈమెలో అనుభవం ఏంటో తెలుసా? ఈమె రక్షణ పొందింది ప్రియులారా. ఆ మాట మనం చూస్తాం అక్కడ, ఆమె బాప్తిస్మము పొందినప్పుడు అనే మాట. బాప్తిస్మం అనేది ఎప్పుడు పొందాలి? మారు మనసు అనేటువంటి అనుభవం జరిగిన తర్వాత అప్పుడు బాప్తిస్మము అనేటువంటి అనుభవం మన జీవితంలోకి రావాలి. మారు మనసు లేకుండా నువ్వు 100 సార్లు బాప్తీసాలు పొందుకున్నా అది దేవుని దృష్టిలోకి వెళ్ళదు. ఒకవేళ పాస్టర్ గారి లిస్టులోకి, సంఘ రిజిస్టర్లోకి నీ పేరు వెళ్తదేమో కానీ దేవుని దృష్టిలోకి మాత్రం వెళ్ళదు. ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యం చూడడు అన్నాడు. కాబట్టి క్రొత్తగా జన్మించే అనుభవం అంటే మారు మనసు అనుభవం. ఒక గొంగళ పురుగు ఏ విధంగా సీతాకోక చిలుకగా మారుతుందో మనం కూడా హృదయాన్ని మార్చుకోవాలి, జీవితాన్ని మార్చుకోవాలి. యేసును చూడాలని జక్కయ్య అనేటువంటి వ్యక్తి మేడి చెట్టు ఎక్కాడు. కానీ ఆ రోజు యేసు ప్రభు జక్కయ్యని రక్షించాడు. జక్కయ్య ఇంట్లోనికి ప్రవేశించిన తర్వాత అతని జీవితంలో రక్షణ కలిగింది. ఎప్పుడైతే మారు మనసు కలిగిందో అతని ప్రవర్తనలో మార్పు వచ్చేసింది, అతని జీవన విధానంలో మార్పు వచ్చేసింది, అతని మాటల్లో మార్పు వచ్చేసింది, చూపుల్లో మార్పు వచ్చేసింది. ఆయన అంటున్నాడు, నేను ఎవరికైనా అన్యాయం చేస్తే ఇప్పుడే నా యొక్క జీవితాన్ని సరిచేసుకుంటాను అని ఆ రోజే తన జీవితాన్ని సరిచేసుకున్నాడు. అది మారు మనసు అంటే. అప్పుడు బాప్తిస్మము అనేది చాలా ముఖ్యం. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని మనం మార్కు సువార్త 16వ అధ్యాయంలో చూస్తాం. అంటే మారు మనసు పొందిన తర్వాత ఖచ్చితంగా బాప్తిస్మం పొందాలి. మారు మనసు పొందిన తర్వాత బాప్తిస్మమునకు నువ్వు వెనకాడొద్దు. బాప్తిస్మం అనేది 10 మంది ముందు, అందరి ముందు, ఇదిగో నేను ప్రభువుని అంగీకరించాను, ప్రభు నా పాపాలు క్షమించాడు అని చెప్పడానికి ఒక గుర్తు అనమాట. అంటే ఈ సహోదరి కూడా రక్షణ పొంది తన పాపాలు ప్రభు దగ్గర ఒప్పుకొని మారు మనసు పొందిన తర్వాత ఇక బహిరంగంగా అందరికీ సాక్ష్యం ఇస్తా ఉంది, ఇదిగో నేను ప్రభువుని అంగీకరించాను, యేసుక్రీస్తు ప్రభు నా స్వంత రక్షకునిగా అంగీకరించానని ఆమె బాప్తిస్మం పొందింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ స్త్రీలారా, మీరు రక్షణ పొందారా? ఇంకా రక్షణ పొందకుండా వాయిదాలు వేస్తున్నారా? ఒక దైవజనుడు వర్తమానం అందిస్తున్నప్పుడు ఒక రికార్డ్ డ్యాన్స్ వేసేటువంటి ఒక స్త్రీ ఒక రిక్షాలో నుండి వింటుందంట. ఎందుకంటే ఆమె రాత్రి రిక్షాలో బయలుదేరి ఒక డాన్స్ ప్రోగ్రామ్ కి వెళ్తుంది. అక్కడ ఒక రైల్వే గేట్ అడ్డు రావడంతో గేట్ వేయబడింది. ఆ రిక్షా అక్కడ ఆగింది. ఈ లోపల దూర ప్రాంతం నుండి మైక్ ద్వారా దేవుని వర్తమానం అందుతుంది. ఆమె విన్నది. ఆ మాటలు ఎందుకు ఆమెకు ఆకర్షణీయంగా అనిపించి గేట్ తీయడానికి ఇంకా టైం పట్టేలాగుంది, ప్రక్కనే ఉంది కదా వెళ్ళి కూర్చుందామని వెళ్ళి కూర్చుంది. ఆ రాత్రి దేవుడు ఆమెతో మాట్లాడాడు. మరి కూర్చున్న వారితో, ఆసక్తి చూపించే వారితో దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆ రోజు దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఆమె పాప జీవితం అంతా దేవుడు ముందు పెట్టాడు. ఇదిగో ఈ రాత్రి నువ్వు మరణిస్తే నిత్య నరకానికి వెళ్తావు, ఇప్పుడే నీ పాపాన్ని ఒప్పుకో, నీ జీవితాన్ని సరి చేసుకో. యేసుక్రీస్తు వారి యొక్క మార్గము మత ప్రచారం కాదండి, ఇది మతంలోకి కలిపేసుకునేది కాదండి, ఇది జీవితాల్ని మారుస్తుందండి. త్రాగుబోతుల్ని మార్చాడు, దురహంకారులు మార్చాడు, వేశ్యల్ని మార్చాడు, ఇదిగో దొంగల్ని మార్చాడు, దుర్మార్గుల్ని మార్చాడు తప్ప మతాలు మార్చాల్సిన పని యేసుక్రీస్తు ప్రభువుకి లేదు. ఆ రికార్డ్ డ్యాన్స్ వేసి ఆమె ఎంతో మంది యవనస్తుల్ని పాడు చేస్తా ఉంది. ఆ రికార్డ్ డ్యాన్సుల ద్వారా భయంకరమైన అశ్లీలమైనటువంటి ఆ కార్యాల ద్వారా తన జీవితం పాడవుతుంది, అనేక మంది జీవితాలు ఆమె పాడు చేస్తూ ఉండడం ఆమెకు అర్థమైపోయింది. ఆ రాత్రి తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోవాలని ఆశించింది. అయితే దైవజనుడి దగ్గరికి వచ్చి అంటుంది, ఈ ఒక్క రాత్రి నాకు ఛాన్స్ ఇస్తే నేను ఈ రాత్రి డ్యాన్స్ వేసి రేపటి నుంచి నా బ్రతుకును మార్చుకుంటాను, రేపటి నుంచి నేను మంచిగా అయిపోతానండి అని చెప్పిందట. అయితే ఆ దైవజనుడు అన్నారు, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం, నువ్వు వాయిదాలు వేయొద్దమ్మా, ఇప్పుడే నువ్వు రక్షణ పొందు, ఇప్పుడే నీ పాపాన్ని వదిలిపెట్టు, అగ్ని నీ చేతిలో ఉందని తెలిసిన తర్వాత రేపు వదిలిపెడతాను అనడం ఎంత అవివేకం అది. ఇప్పుడు వదిలిపెట్టేసాయి, ప్రభు నీ హృదయాన్ని తెరిచాడు కదా, పాపమేంటో నీకు తెలియచేశాడు కదా, వదిలిపెట్టే అమ్మా, దేవుడు నీకు మంచి భవిష్యత్తు ఇస్తాడు, దేవుడు నిన్ను వాడుకుంటాడంటే, లేదండి నేను అడ్వాన్స్ తీసుకున్నాను, ఇప్పుడు అక్కడ కొన్ని వందల మంది నా కొరకు వెయిట్ చేస్తూ ఉన్నారు, నేను వెళ్ళాలి. ఏం పర్వాలేదు, ఈ అడ్వాన్స్ తిరిగి ఇచ్చేసాయి, నిన్నేమనరు, నిన్ను ఒకవేళ ఒక మాట రెండు మాటలు అంటారేమో, అయినా పర్వాలేదు, నీ రక్షణ కంటే అదేం గొప్ప ఏం కాదు, రక్షణ పొందమ్మా అంటే, లేదయ్య గారు రేపొచ్చి నేను మంచిగా అయిపోతాను, ఈ ఒక్క రాత్రి నేను ఆ పాపపు కార్యాలలో ఏకీభవించాలండి, తప్పదండి అని దైవజనుని మాటను, పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన అవకాశాన్ని ఆమె త్రోసివేసి ఆ రికార్డ్ డ్యాన్స్కి వెళ్తూ ఉంది. ఈ లోపల భయంకరమైన యాక్సిడెంట్ ఆ రిక్షాకి జరిగింది. ఆ రిక్షా వాడు తప్పించుకున్నాడు, కానీ ఆ రికార్డ్ డ్యాన్స్ వేసేటువంటి యవనస్తురాలు ఆ నడి రోడ్డు మీద మరణించింది. రేపు అనే దానికి రూపు లేకుండా అయిపోయింది. ఒకవేళ రక్షణ పొందడానికి ఇంకా వాయిదాలు వేస్తున్నారా? ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. నీకంటే చిన్నవాళ్ళు ఎంతో మంది లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇదిగో ఈ భయంకరమైన కరోనా వచ్చిన తర్వాత వయసు భేదం లేకుండా ఎంతో మంది లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇంకా నువ్వు రక్షణ పొందవా? ఇంకా నీ పాపాన్ని మానుకోవా? నీ ఆలోచనలో పాపం ఉంది, నీ చూపుల్లో పాపం ఉంది, నీ హృదయంలో పాపం ఉంది, నీ నడకలో నీ పడకలో పాపం ఉంది. దేవుడు ఇంకా నీకు అవకాశం ఇస్తున్నాడు, రక్షణ పొందుతావా? ఆ రోజు ఆ నదీ తీరమున జరుగుతున్న ప్రార్థనలో ఈ లూదియ రక్షణ పొందింది ప్రియులారా. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, తాను రక్షణ పొందడం మాత్రమే కాకుండా తన ఇంటి వారందరినీ కూడా రక్షించింది. ఎంత ఇమ్మీడియట్ గా మరి ఏం చేసిందో మనకు తెలీదు. ఇంటి వారందరినీ కూడా రండి రక్షణ పొందాలి, రక్షణ పొందకపోతే మనం నిత్య నరకానికి వెళ్తాం. ఇంటి వారి విషయంలో ఎంత బాధ్యత ఉంది. ప్రియ స్త్రీలారా, మీ ఇంటి వారందరూ రక్షించబడ్డారా? నీ భర్త రక్షించబడ్డాడా? నీ కొడుకులు రక్షించబడ్డారా? నీ కోడళ్ళు రక్షించబడ్డారా? నీ ఇరుగు పొరుగు వారు రక్షించబడ్డారా? నీ బంధుమిత్రులు రక్షించబడ్డారా? లూదియాను ఒక్కసారి చూడండి. మరి ఏం చేసిందో నాకు తెలీదు, ఎంత బ్రతిమలాడుకుందో నాకు తెలీదు, దేవుని సన్నిధిలో ఎంత కన్నీటి ప్రార్థన చేసిందో నాకు తెలీదు, సువార్తను ప్రకటించడానికి ఆమె ఎంత ధనాన్ని ఖర్చు పెట్టిందో నాకు తెలీదు, ఎన్ని వ్యయ ప్రయాసలు కోర్చిందో నాకు తెలీదు. ఇంటి వారందరినీ కూడా సంపాదించుకుంది. నువ్వు కూడా బాధపడుతున్నావేమో, నా ఇంటి వారు ఇంకా మారలేదండి, నా భర్త ఇంకా మారట్లేదండి. దేవుడు ఆ యొక్క అవకాశాన్ని నీ చేతిలోనే పెట్టాడు తెలుసా.
నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేసి మాదిరికరమైన జీవితం ద్వారా, ప్రేమ ద్వారా, నీ సాక్ష్య జీవితం ద్వారా నీ ఇంటి వారిని నువ్వు రక్షించుకోవచ్చు. మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? నీవు రేయి మొదటి జామునే లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు ప్రార్థించమని విలాప వాక్యంలో ఉంది. పసిపిల్లలంటే ఏదో మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు కాదు, రక్షణ లేని వాళ్ళని పసిపిల్లలు అనొచ్చు, మారు మనసు పొందని వాళ్ళని పసిపిల్లలు అనొచ్చు. వాళ్ళని మనం రక్షించుకోవాలి ప్రభు దగ్గరకి. యూదా పత్రికలో కూడా అంటాడు, అగ్నిలో నుండి లాగినట్టు కొందరినైనా రక్షించమన్నాడు. రక్షిస్తున్నావా? తన ఇంటి వారందరినీ సంపాదించింది. ఇంటి వారు కూడా రక్షణ పొందారంట ప్రియులారా. ఏడవదిగా ఆమె రక్షణ పొందిన తర్వాత ఆ ఇంటి వారందరూ కూడా రక్షించబడిన తర్వాత దైవజనుని తన ఇంటికి ఆహ్వానిస్తా ఉంది. ఆతిథ్యం ఇచ్చే స్త్రీగా మనం చూస్తున్నాం. అయ్యా, నేను ప్రభువునందు విశ్వాసం కలదానని మీరు ఎంచితే మా ఇంటికి రండి అని బలవంతం చేస్తుందంట. మన ఇంటికి మనం చాలా మందిని పిలుస్తాం కదా, పిన్ని గారు మా ఇంటికి రండి, అత్తగారు మా ఇంటికి రండి, లేకపోతే వాళ్ళు వీళ్ళు ఎక్కడో బీరకాయ పీచు బంధువులను కూడా మన ఇంటికి ఆహ్వానించుకుంటాం. మరి దేవుని బిడ్డలను ఆహ్వానిస్తున్నావా? దేవుని సేవకుల్ని ఇంటికి ఆహ్వానిస్తున్నావా? వారికి ఆతిథ్యం ఇస్తున్నావా? చాలా మంది స్త్రీలు ఈ విషయంలో చాలా వీక్గా ఉంటారు. మా ఇంటికి వస్తే మాకేం తెస్తావు, మీ ఇంటికి వస్తే మాకేం పెడతావు అనేటువంటి అనుభవంతో ఉంటా ఉంటారు. ఎదుటివారి నుండి ఆశించే వారిగా ఉంటారు కానీ ఎదుటివారికి ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉండరు. వారి చేతులు ఎప్పుడు బిగబట్టు ఉంటారు. కానీ లూది ఆ విధంగా లేదు. దైవజనులు తన ఇంటికి ఆహ్వానిస్తా ఉంది. 13వ అధ్యాయం మొదటి వచనం హెబ్రీ పత్రికలో ఆతిథ్యం ఇవ్వ మరవకండి. కొందరు ఎరుగకయ్యే దేవదూతలకు ఆతిథ్యం చేశారు. నువ్వు ఆతిథ్యం ఇచ్చే స్త్రీగా ఉండాలి, విసుక్కునే స్త్రీగా ఉండకూడదు. నా డబ్బులు అయిపోతున్నాయి, మా ఇంట్లో అంతా తినేస్తున్నారు అనేటువంటి మనసు నీకుంటే దేవుడు నిన్ను ఆశీర్వదించలేడు. సంఘాన్ని ప్రేమించాలి, దైవజనుల్ని ప్రేమించాలి, నీ ఇంటి వారిని ప్రేమించాలి, పెట్టే బుద్ధి నీకు ఉండాలి, ఇచ్చే లక్షణం నీకు ఉండాలి. అలా అని దూబరాగా ఉండమని బైబిల్ చెప్పట్లేదు, కానీ ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడమన్నాడు. ప్రియ స్త్రీలారా, ముందు మీ అత్తగారిని బాగా ప్రేమించండి, మీ భర్త ఇంటి వారిని బాగా ప్రేమించండి, ఇదిగో మిమ్మల్ని ప్రేమించని వారిని ముందు బాగా ప్రేమించండి. మీరు పెట్టడం నేర్చుకోండి, ఇవ్వడం నేర్చుకోండి. ఆ రోజు సారెపతు విధవరాలు మొదటి అప్పని తీసుకొచ్చి దైవజనుడికి ఇచ్చింది. దేవుడు ఆమెను ఏమైనా వదిలిపెట్టాడా? ఆతిథ్యం ఇవ్వడం నువ్వు నేర్చుకుంటే దేవుడు నిన్ను పోషిస్తాడు, దేవుడు నిన్ను సంరక్షిస్తాడు. మా తల్లిదండ్రులు విశ్వాసంతో దేవుని సేవ ప్రారంభించారు. సమస్తాన్ని వదులుకొని వాళ్ళు సేవ చేస్తున్న సమయంలో మొట్టమొదటిగా దేవుడు వాళ్ళని ఒక జాతి ప్రజల మధ్యకి నడిపించారు. మరి వాళ్ళకి శుభ్రత తెలీదు, వారికి ఆహార విధానాలు తెలీదు, కుటుంబ విధానాలు తెలీదు. వీరు లేమిలో ఉంటూ వీరికున్న ఆ కాస్త ఆ వనరుల్ని వాళ్ళకి ఇస్తూ ఉండేవారంట. వాళ్ళకి సబ్బులు కొనిచ్చి ఎలా శుభ్రంగా ఉండాలో నేర్పించేవారు. మా తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి కొన్ని వస్త్రాలు వాళ్ళకి ఇస్తూ ఉండేవారంట. వీళ్ళు వండుకున్నదే వాళ్ళకు పెడుతూ ఉండేవారంట. అలా ప్రేమతో చాలా మందిని ప్రభు దగ్గర నడిపించారు. ఈరోజు ఆ జాతి ప్రజలలో చాలా మంది దేవుని సేవకులుగా కూడా మారారు. ఆ ఆతిథ్యం ఇచ్చినటువంటి అనుభవం ఈరోజు దేవుడు ఎన్ని వేల మందికి ఆత్మీయ ఆహారాన్ని పంచిపెట్టేలా దేవుడు వాళ్ళని చేశాడో తెలుసా? ఆ రోజు వాళ్ళకి ఏమీ లేనప్పుడు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఆ గుణం ద్వారా దేవుడు ఈరోజు కొన్ని వందల వేల మందికి పెట్టేవారిగా నా తల్లిదండ్రులు దేవుడు చేశాడు, ఆశీర్వాదకరమైన స్థానంలో ఉంచాడు. బెరాకా మినిస్ట్రీస్ని స్థాపించిన ఏసుపాదం అంకుల్ కానీ ఆంటీ కానీ మరి వారు కూడా ప్రారంభ దినాల్లో ఎన్నో కష్టాలు పడుతూ వారుకున్న దానిని ఆ లేమిలో అనేకులకి ఇవ్వడం ద్వారా ఈరోజు ఈ పరిచర్య ద్వారా కూడా దేవుడు అనేక వేల మందిని ఆదరిస్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనం పెట్టేవారిగా ఉండాలి, ఆతిథ్యం ఇచ్చేవారిగా ఉండాలి. విసుక్కోకూడదు, సణుక్కోకూడదు, గొణుక్కోకూడదు. ఒకవేళ అలాంటివి కనుక మనం చేస్తే మనం ఆశీర్వాదాన్ని పొందుకోలేం. దైవజనులకి ఆతిథ్యం ఇచ్చిన స్త్రీగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, మొట్టమొదటిగా యూరప్ ఖండంలో సువార్తను వ్యాపింపచేసింది ఈ లూదియాయే అని బైబిల్ పండితులు తెలియజేస్తారు. ఎందుకంటే మొట్టమొదటిగా పౌలు గారి ద్వారా సువార్తను విని రక్షించబడినటువంటి స్త్రీ ఈమె. మెల్లమెల్లగా ఒకరి తర్వాత ఒకరికి ఆమె సువార్తను వ్యాపింపచేసింది. చివరిగా ఈమె గృహం దేవుని బిడ్డలకు ఆశ్రయ గృహంగా ఉంది. మనం అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 40 వచనం చదివితే అపోస్తులైన పౌలు గారు దానికి ముందు చెరసాలకు వెళ్ళి దెబ్బలు తిని గాయాలు పొంది ఉంటారు. అయితే దేవుని మహాకృపను బట్టి అక్కడ దేవుడు అద్భుతం చేయగా అక్కడ భయంకరమైన భూకంపం కలుగుతుంది. అక్కడ చెరసాల నాయకుడు రక్షించబడతాడు. ఆ తర్వాత పౌలు సీలలు విడుదల పొంది వారు బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటి వారు వెళ్ళిన ఇల్లు ఎక్కడికో తెలుసా? లూదియ వాళ్ళ ఇంటికి వెళ్ళారట. ఆ దెబ్బలతో ఆ బాధలతో మరి ఇంకెవరి దగ్గరికి వెళ్తే వారికి ఆదరణ దొరుకుతుందో అనుకున్నారో లేదో తెలియదు, కానీ లూదియ ఇంటికి వెళ్తే మాకు ఆదరణ దొరుకుతుంది, లూదియ ఇంటికి వెళ్తే మాకు ఆశ్రయం దొరుకుతుంది అని ఆ దైవజనులు అక్కడికి వెళ్ళారంటే దైవజనులకి దేవుని బిడ్డలకి ఆ ఇల్లు 24/7 అందుబాటులో ఉన్న ఇల్లుగా మనం చూస్తున్నాం. ఎంత చక్కని గృహం అండి. ప్రియ స్త్రీలారా, మీ గృహం అలా ఉందా? చాలా మంది గృహాలు పాపానికి నిలయంగా ఉంటాయి. పాపం చేసేవారికి ఆహ్వానాన్ని పలుకుతూ ఉంటాయి. త్రాగుబోతులకి ఆహ్వానాన్ని పలికే విధంగా మరి లోక సంబంధమైన కార్యక్రమాలను కలిగినటువంటి గృహాలుగా ఉంటాయి. కానీ లూదియ గృహం అలా లేదు. దేవుని బిడ్డలకు ఆశ్రయం ఇచ్చే గృహంగా ఉంది. మన గృహాలు కూడా అలా ఉండాలి. పౌలు శీలలు ఆ ఇంటికి వెళ్ళారు, ఆశ్రయం పొందారు. అప్పటికే అక్కడికి చాలా మంది సహోదరులు ఉన్నారంట. అంటే లూదియ దైవికమైన ప్రేమతో అనేక మందిని ఆదరిస్తా ఉంది, అనేక మందిని బలపరుస్తూ ఉంది. మరి తనకున్నటువంటి ఆస్తి ద్వారా, తనకున్నటువంటి వస్తువుల ద్వారా, తనకున్నటువంటి ఆ యొక్క సమయము ద్వారా, తనకున్న ఆ యొక్క వ్యయ ప్రయాసాలు కోర్చి అనేక మందిని ప్రభు కొరకు సంపాదిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏది శాశ్వతం కాదండి. డబ్బు శాశ్వతం కాదు, నీకున్నటువంటి ఆస్తిపాస్తులు శాశ్వతం కాదు. అవి మనం వెదజల్లాలి, అవి మనం వాడాలి, దేవుని కొరకు మనం వాటిని ఉపయోగించాలి. దేవుని సేవలో ఆత్మల రక్షణ కొరకు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టడానికి, ఎంత సమయమైనా ఖర్చు పెట్టడానికి మనం ముందుకు రావాలి. ఈ లోకంలో ఏ సంపాదన గొప్పదో తెలుసా? ఆత్మల సంపాదనే గొప్పది. ఇటీవల నేను చూస్తున్నాను టీవీలో, తిరుపతిలో ఒక ఆయన అడుక్కుంటూ ఉండేవాడంట. అనుకోకుండా చనిపోయాడంట కరోనా వచ్చి. ఒక 6 నెలల దాకా అతడు ఇంటికి రాకపోయేసరికి ఆ చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ పోలీసులు వచ్చి ఆ ఇల్లంతా సోదా చేయగా కొన్ని కోట్ల రూపాయలు దొరికినాయి అంట. అడుక్కుంటూ అడుక్కుంటూ కొన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు. అవన్నీ కట్టలు కట్టి షెల్ఫుల్లో పెట్టాడంట. ఎవరు రాలేదు ఆ ఇంట్లోకి, అతడు అనుభవించలేదు. చచ్చిన తర్వాత ఇప్పుడు ఆ సొమ్ము అంతా ఎవరి పాలైందో మనకు తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో అన్నపానములు వస్త్రములు కలిగిన వారమే సంతృప్తి చెంది మిగతాదంతా దేవుని కొరకు వాడేవారిగా ఉండాలి, దేవుని కొరకు ఖర్చు పెట్టేవారిగా మనం ఉండాలి. లూదియ తనకున్నదంతా దేవుని కొరకు ఖర్చు పెట్టింది. ఆ ప్రాంతంలో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసింది. మనం 2వ అధ్యాయం 18వ వచనం ప్రకటన గ్రంథం చదివితే తుయతైర సంఘం మనకు అక్కడ కనబడుతుంది. అంటే నేను అనుకుంటున్నాను తుయతైర పట్టణానికి కూడా ఈమె సువార్తను అందించినట్లుంది. తన సొంత పట్టణానికి కూడా ప్రభువును పరిచయం చేసినట్లుగా అక్కడ ఒక సంఘము తయారు చేయబడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ స్త్రీలారా, కేవలం మన కొరకే మనం జీవించడం కాదు, కేవలం మన కుటుంబాల కొరకు మనం బ్రతకడం కాదు. ఇదిగో మన మీద చాలా మంది బాధ్యత దేవుడు పెట్టాడు. ఎంతో మంది నీ దేవుడు నీ ముందు పెడుతున్నాడు. మన వారి కొరకు ప్రయాసపడాలి. దేవునికి ఇచ్చిన తలాంతులను ఉపయోగిస్తూ అనేక మంది ఆత్మలు మనం సంపాదించాలి. అనేక మంది సహోదరుల్ని, అనేక మంది సహోదరుల్ని ప్రభు కొరకు సంపాదించాలి. మనకున్న శ్రేష్టమైన ఉద్యోగం అదే, మనకున్న శ్రేష్టమైన పని ఈ లోకంలో అదే. మన ముందు ఎంతమంది రక్షణ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేద్దాం, వారి కొరకు ప్రయాసపడదాం. మనం చేయగలిగింది మనం చేద్దాం. మీరున్న సంఘాలలో సాక్షులుగా జీవించండి, ప్రయాసపడండి. మీ దైవజనులకు నమ్మకమైనటువంటి వ్యక్తులుగా మీరు జీవించండి. అనేక ఆత్మల రక్షణలో మీరు అందరూ తోడ్పడండి. అందరు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. అనేక విషయాలు ఈరోజు లూదియ జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడారు. మరి ఏ విధంగా ఆమె అయ్యా ఫిలిప్పీ పట్టణంలో నీ మాటలు విని రక్షణ పొంది ఇదిగో తండ్రి నాయన ఆ యూరప్ ఖండమంతటికి ఆశీర్వాదకరంగా మారిందో, మరి మేము కూడా మా జీవితాల ద్వారా మా ప్రాంతాలకు ఆశీర్వాదకరంగా మారుటకు, మా కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మారుటకు సహాయం చేయమని, సువార్త భారం కలిగిన వారమై, ఆత్మల భారం కలిగిన వారమై ఈ లోకంలో బ్రతకడానికి సహాయం చేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్విజ్కి మీరు అందరు సిద్ధంగా ఉన్నారు కదా? మొదటి ప్రశ్న, లూదియ ఏ పట్టణానికి చెందిన స్త్రీ? లూదియ ఏ పట్టణానికి చెందిన స్త్రీ? రెండో ప్రశ్న, లూదియ ఎవరి వర్తమానం విన్నది? లూదియ ఎవరి వర్తమానం విన్నది? మూడో ప్రశ్న, లూదియ జీవితం ద్వారా నువ్వు నేర్చుకున్న పాఠము ఏమిటి? లూదియ జీవితం ద్వారా నువ్వు నేర్చుకున్న పాఠము ఏమిటి?